Hi everyone, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే పటాన్చెరు దగ్గర ఉన్న వాల్యూ జోన్ హైపర్ మార్ట్ అనే షాపింగ్ మాల్కి వచ్చేసాము. Shopping mall opening cine actor Balakrishna గారు ఓపెన్ చేశారు. హైదరాబాద్లోనే అతిపెద్ద షాపింగ్ మాల్ పటాన్చెరులో ఉంది. దీన్ని 15th డిసెంబర్న ఓపెన్ చేశారు, వాల్యూ జోన్ హైపర్ మార్ట్. మేము చాలా ఎగ్జైట్మెంట్గా వెళ్తున్నాం షాపింగ్ మాల్కి. ఇది బయట బైక్ పార్కింగ్. ఇప్పుడు ఫైనల్గా మేము ఎంట్రీ ఇచ్చేసాం షాపింగ్ మాల్లోకి. ఇక్కడ లోపల కార్ పార్కింగ్ ఉంది. చూడ్డానికైతే షాపింగ్ మాల్ చాలా పెద్దగా ఉంది. ప్రైసెస్ ఎలా ఉన్నాయో ఒకసారి ఒక రౌండ్ వేసుకుని వచ్చేద్దాం పదండి. ఇండోర్ గేమ్ సెక్షన్ ఉంది, అలాగే ఫుడ్ సెక్షన్ కూడా ఉంది ఇక్కడ. నేనైతే షాపింగ్ స్టార్ట్ చేశాను. ఇది ఫస్ట్ డ్రెస్ తీసుకున్నాను, pure cotton and green and white combination palazzo set. Price కూడా చాలా తక్కువగా ఉంది, బాగుంది క్లాత్ అయితే. ఇంట్లోకి కావాల్సిన సరుకులు కూడా ఇక్కడే ఉన్నాయి. మనకి ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉంది షాపింగ్ మాల్లో. కిచెన్ సామాన్లు, అలాగే silver jewellery and home decorations ప్రతి ఒక్క వస్తువు కూడా ఇక్కడ ఉంది. దీంట్లో ఏంటి స్పెషాలిటీ అంటే 60% ఆఫర్ డిస్కౌంట్ ఉంది మనకి. ఇంకో డ్రెస్ కూడా తీసుకున్నాను, ఇది కూడా palazzo set. Buy 2 get 1 free కాంబోలో ఉన్నాయి డ్రెస్సెస్ అయితే. డ్రెస్ అయితే ప్యూర్ కాటన్ ఉంది, చాలా బాగుంది డ్రెస్ అయితే.
You got me doing things I never thought I'd do. Just so you
Hyderabad నుంచి వెళ్తే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, హైదరాబాద్ నుంచి వస్తుంటే రైట్ సైడ్ ఉంటుంది.
Just so you know,
ఈ షాపింగ్ మాల్లో బ్రాండెడ్ కంపెనీస్ ఉన్నాయి, అలాగే ఫుల్ పబ్లిక్ కూడా ఉన్నారు ఈ షాపింగ్ మాల్లో. కౌంటింగ్ సెక్షన్స్ కూడా 1 to 20 sections వరకు ఉన్నాయి. అసలు వెయిట్ చేయ అవసరం ఏం లేదండి, చాలా ఫ్రీగా అయిపోతుంది షాపింగ్ అయితే.
You're mine for sure.
నేను 2 డ్రెస్సెస్ తీసుకున్నాను కదండి, అయితే ఈ డ్రెస్ నాకు బై 2 get 1 ఫ్రీలో ఇచ్చారు. ఇది కూడా ప్లాజో సెట్. ఇంకోటి ఏంటంటే సేమ్ రేట్లో తీసుకోవాలి మనము. సేమ్ రేట్లో తీసుకుంటేనే మనకి buy 2 get 1 free అనేది ఉంది. ఇంకా మేము చాలా పర్చేస్ చేసాము ఐటమ్స్ కూడా, కాకపోతే డ్రెస్సెస్ అయితే నాకు బాగా నచ్చినాయి అని చెప్పేసి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకే, ఇంకా మేము బిల్ కౌంటర్కి అయితే వచ్చేసాము. బిల్ అయితే పే చేసేసి బయటికి వచ్చేస్తున్నాం.
మీ అందరి కోసం అడ్రస్ మెన్షన్ చేస్తున్నా. Hyderabad road, Patancheru industrial area, Sangareddy, Hyderabad. Pin code వచ్చేసి Telangana 502319. ఈ షాపింగ్ మాల్ వచ్చేసి 1 lakh ఎకర్స్లో కట్టారు. This is the biggest outlet mall in the city. మా షాపింగ్ అయిపోయింది. ఇంకా మేము బయటికి ఎగ్జిట్ అయిపోయాము. ఇంకా మేము హైవే రోడ్ ఎక్కేసి ఊరికి వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం వెయిట్ చేయండి. పటాన్చెరుకి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ షాపింగ్ మాల్ని విజిట్ చేయండి. Thank you for watching my channel.